మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా మేము చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు ఎంతో ఈజీగా మనకి రుచికరమైన వంటలకి కావాల్సిన పొడులు ఎలా చేసుకోవాలో ఒక సీక్రెట్ ఉందండి, అది మీకు చెప్పేస్తాను, చూద్దామా. ఫస్ట్ అయితే రసం పొడి. రసం పొడి ఎలా చేసుకోవాలో చెప్తాను మీకు. చూడండి, రసానికి కావాల్సింది ఫస్ట్ కందిపప్పు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ధనియాలు, కరివేపాకు, ఇంగువ. ఇది మనం ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని ఈ కందిపప్పుని బాగా అంటే మాడకుండా లైట్గా బ్రౌన్ కలర్లో వేయించుకోవాలండి. కొంచెం కందిపప్పు వేగాక తర్వాత కొరవవి కూడా వేసుకొని వేయించుకోవాలి. అసలు ఈ పొడి మనం ఇంట్లో ఉంటే అప్పటికప్పుడు ఒక్క రెండు టమాటాలు వేసుకొని మనము ఈ పొడి ఒక స్పూన్ వేసుకొని కొంచెం ఉప్పు పసుపు కొంచెం వేసుకొని కలుపుకొని రసం తయారు చేసుకున్నాం అనుకోండి, ఏమి కూరగాయలు లేకపోయినా సరే అప్పటికప్పుడు ఒక చుక్క రసం వేసుకొని కమ్మగా తినేసేయచ్చండి. ఈ పొడి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా సరే అట్లాగే బయట పెట్టుకున్నా కూడా నెల రోజులు గ్యారెంటీగా పాడకుండా ఉంటుంది. మీరు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. మనం కందిపప్పు ఇట్లా దోరగా ఏగిపోయాక మనము మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఇట్లాగే దోరగా ఏం చేసుకోవాలి. ఈ రసం పొడి అనేది మనము చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు మనం ఈ కానీ రెడీగా పెట్టుకుంటే మన కూరలు కూడా పొద్దునే చాలామంది జాబులకి వెళ్ళేవాళ్ళు పని అవ్వక హడావిడిగా చేసుకుంటారండి. ఇంట్లో ఎవరు వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కొంతమందికి. అట్లాంటి వాళ్ళు ఇవి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నారంటే నిమిషాల్లో వంటలు రుచికరంగా రెడీ అయిపోతాయండి. నేను ఇప్పుడు మీకు ఐదు రకాల పొడులు చూపిస్తున్నాను. ఐదు రకాల పొడులు కూడా ఈజీగా చేసేసుకొని పెట్టుకున్నారంటే నెలంతా కూడా మీరు హాయిగా వంటలు చేసేసుకోవచ్చండి. ఎటువంటి శ్రమ లేకుండా ఎంతో రుచిగా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు మనకి పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోతున్నాయి, ఇంకా స్కూళ్ళు తెరిచేస్తారు. మన హడావిడిగా వాళ్ళకి బాక్సులు పెట్టాలి. ఇంకా మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేనప్పుడు ముందుగా ఇవి చేసి పెట్టుకున్నామంటే ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి మన వంటలు. చూసారు కదా, అవి అట్లా దోరగా ఏగిపోయాక ఇప్పుడైతే మనం ఇంగువ కూడా వేసేసేయాలండి ఇందులోనే. ఇట్లాగే ఇంగువ కూడా వేసేసుకొని బాగా దోరగా ఇది కూడా వేయించుకోవాలి. ఏదైనా సరే మాడకుండా ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుందండి.
ఇదే కాదు, ఏ పొడైనా సరే మనం లైట్గా దోరగా వేయించుకోవాలి. అట్లా ఏగిపోయాక లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ కూడా వేసేసి ఒక్క రెండు నిమిషాలు అట్లా తిప్పినాక పచ్చి కరివేపాకు ఫ్రెష్గా మనకి చెట్లు అదైనా మార్కెట్ నుంచి అయినా తెచ్చుకుంటాం కదండి, అప్పుడు తెచ్చిపెట్టుకున్నప్పుడు ఇట్లా పొడులు చేసుకుంటాం కదా, అది వేసుకుంటే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఆ కరివేపాకు కూడా వేసేసి రెండు నిమిషాలు ఇట్లాగా ఏం చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఎమ్మటే వేడి వేడిగా వేసుకోకూడదు. చూసారు కదా, ఒక రెండు నిమిషాలు చల్లారాక అప్పుడు మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసేటప్పుడు తెల్లబాయ తెల్లగడ్డ అంటే చిన్నులపాయలండి, అవి ఇట్లాగా ఒక మనం నేను వేసిన పొడికైతే రెండు తెల్లగడ్డలు వేసానండి. ఆ తెల్లగడ్డలు కూడా వేసేసి, అంటే అది మిక్సీకి వేసేటప్పుడు వేసుకోవాలి తెల్లగడ్డలు. వేసుకున్నాక ఇట్లాగా మెత్తగా చేసుకోవాలండి. మనము అసలు ఎంత మెత్తగా చేస్తే పౌడర్ లాగా ఆ రసం పొడి అనేది అంత మనకి బాగా రసంలో మన రసంలో వేసినప్పుడు బాగా కలిసిపోయి మనకి టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మనము కొంచెం బరగ్గా చేసుకున్నామంటే టేస్ట్ అనేది తగ్గిద్ది. చాలా పౌడర్ లాగా ఇట్లా చేసేసుకోవాలి. చూసారు కదండి, నాకైతే ఈ పౌడరు ఒక నెల వస్తుందండి. మేము ఎక్కువ పిల్లలతో రసమే పెట్టుకుంటాం, రసము సాంబార్ ఎక్కువ వాడతామండి. మీకైతే చాలా రోజులు వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే సాంబార్ పొడి. సాంబార్ పొడి కావాల్సింది ఎండుమిర్చి, ధనియాలు, కొంచెం మెంతులు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఇంగువ డబ్బా. అంటే ఇంగువ రెండు స్పూన్లు ఉంటుందండి దాంట్లో ఖచ్చితంగా. ఫస్ట్ అయితే ఇవి ధనియాలు, ఎండుమిరపకాయలు, పచ్చి శనగపప్పు మనం అన్నీ కూడా బాగా దాంట్లో దోరగా ఇట్లా చూసారు కదండి, మెంతులు అన్నీ ఇట్లాగా దోరగా ఏం చేసుకోవాలి. ఇట్లాగా మనం సాంబార్ పొడి కూడా రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, రసం కావాలన్నప్పుడు రసము, సాంబార్ కావాలన్నప్పుడు సాంబారు నిమిషాల్లో చేసుకోవచ్చు మనం. కందిపప్పు ఒకటే కదండి, కందిపప్పు ఉడికిపోయింది అనుకోండి, కందిపప్పు ఉడికినప్పుడు రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి కూడా సాంబార్ చాలా టేస్ట్గా పెట్టుకోవచ్చు. దాంట్లో ఇది ఒక రెండు స్పూన్లు వేసామనుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. ఇట్లాగా సగం వేగాక మనం ఇంగువ పొడి అయితే వేసేసుకోవాలి. ఇంగువ పొడి కూడా దీంట్లోనే వేసుకొని వేయించుకుంటే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఇది కూడా ఒక ప్లేట్లోకి ఇట్లాగా తీసి పెట్టుకొని రెండు నిమిషాలు చల్లార్చుకోవాలి. చల్లారినాకే మిక్సీలో వేసుకోవాలి. అప్పుడే పొడి అనేది బాగా గడ్డ కట్టకుండా పొడి పొడిగా బాగా వస్తుంది. చూసారు కదండి, మా ఇంట్లో అయితే ఎప్పుడు ఈ పొడులు చేసి పెట్టుకుంటానండి రెడీగా. ఇప్పుడు సాంబార్ పొడి కూడా వేసేసుకొని చూసారు కదా, ఇట్లాగా మెత్తగా ఏ పొడైనా కూడా సాంబార్ పొడి, రసం పొడి ఖచ్చితంగా మెత్తగా ఉండాలండి. చూసారు కదా, ఇట్లా బాగా మెత్తగా పొడి బాగా వచ్చినాక ఇట్లాగా తీసి పెట్టుకోవాలి. అది కూడా చూడండి, మన సాంబార్లోకి పొడి వేసుకుంటే స్మెల్ అయితే అద్దరిపోద్ది, చాలా రుచిగా ఉంటుంది సాంబారు. ఇప్పుడు చేపల పొడి అండి, అంటే చేపల పులుసుకి వాడాల్సి వాడే పొడి ఇది. ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇవి కూడా ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇట్లాగా మొత్తం దోరగా ఏం చేసుకొని బాగా వేగాలండి. ఇది చేపల పులుసులోకే కాదండి, కోడిగుడ్డు పులుసులో కూడా వేసుకోవచ్చు. మనం ఎండు చేప పులుసు అట్లాగా పెట్టుకుంటాం కదండి, మునక్కాయ ఎండు చేప వాటిలోకి ప్రతి ఒక్క పులుసు కూరలోకి ఇది చాలా బాగుంటుందండి. పులుసు కూరలు చేసినప్పుడు ఇది ఒక స్పూన్ కానీ, పులుసు మరిగిపోయి దించే ముందు కానీ ఒక్క స్పూన్ వేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ చేపల పులుసుకి ఎక్కువ వాడతారు, అన్ని పులుసుల్లో వేసుకోవచ్చు. చూడండి, ఇట్లాగే దోరగా ఏగిపోయాక ఇవి కూడా చల్లారి పెట్టుకొని బాగా ఇట్లాగా చల్లారండి. చల్లారిపోయాక ఇది కూడా ఒక మిక్సీలోకి వేసేసుకుందాం. మనం కానీ టైము ఒక ఇరవై నిమిషాలు లేదంటే ఒక్క అరగంట సేపు కానీ మనం దీనికి ఒక సండే రోజు లేదా ఏదో ఒక్క రోజు ఒక అరగంట కానీ టైం చూసుకుంటే మనకి నెలంతటికి సరిపోయే పొడులు రెడీ చేసేసుకోవచ్చండి. రోజు మనం పొడుల కోసము ఏదైనా కూర చేసినప్పుడు ఖచ్చితంగా పొడులు ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. బయట నేను తెచ్చుకోకుండా ఇట్లా మన ఇంట్లోనే రెడీ చేసేసుకుంటే ఆ రుచి ఇంకొంచెం ఎక్కువ అవుద్ది. చూశారు కదా, ఎంతో రుచికరమైన చేపల పులుసు కూడా పులుసు పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపుల పొడి అంటే మనము ఇది సాయిపప్పు అంటే ఏపిన శనగపప్పు అండి. శనగపప్పు, ఎండుమిర్చి, కొబ్బరి, తెల్లగడ్డ, జీలకర్ర. తెల్లగడ్డ అంటే మేము చిన్నులపాయ అండి, అది గుర్తుపెట్టుకోండి. అది కూడా వేసేసి ఇట్లా మొత్తం ఇవేమి ఏంచేది లేదండి, అన్నీ ఇట్లాగా మిక్సీకి వేసేసుకోవడమే. ఈ తాలింపుల పొడి మనము గోరు చిక్కుడుకాయలు, బెండకాయ, దొండకాయ, ఈ ఉల్లగడ్డ అంటే బంగాళదుంప ఫ్రై ఇట్లాగా వేపుడులోకి ఈ పొడి అయితే పనికొస్తుందండి. ఇది మనం అప్పటికప్పుడు పొడులు చేసుకొని తాలింపుల్లోకి పనికొస్తుంది. ఇప్పుడు చికెన్కి మటన్కి మనం చేసుకుంటే ఫ్రెష్ మసాలా ఇది. ధనియాలు, చెక్క, మొగ్గ, యాలక్కాయలండి. లైట్గా బ్రౌన్ కలర్లో ఏం చేసుకొని ఇది కూడా బాగా చల్లారపెట్టి ఒక డబ్బాలో కానీ పెట్టుకున్నాం అనుకోండి, చికెన్ మటన్ ఒక అలా అవసరానికి ఒక నిమిషం తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళు మనం నిమిషంలో ఈ పొడి జల్లుకొని కానీ చేసుకున్నామంటే ఆ టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోద్దండి.
ఈ ఐదు రకాల పొడులు మీకు చూపించినట్టే చేసుకోండి. మీ ఇంట్లో వంటలు చాలా సులువుగా ఎంతో టేస్టీగా రెడీ అయిపోతాయి. మీకు కూడా అబ్బా అసలు వంట చేసామా ఇంత త్వరగా అయిపోయింది అనిపిస్తుంది. ఈ పొడులన్నీ రెడీగా పెట్టేసుకోండి. ఇంట్లో కూరగాయలున్నా లేకపోయినా రసం చేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు. కందిపప్పు ఉన్నప్పుడు మన ఇంట్లో ఖచ్చితంగా అవి ఉంటాయి కదండి. అందుకనే మనము ఈ రసము సాంబార్ పొడులు ఖచ్చితంగా చేసుకుంటాము. ఇప్పుడు మీకు చేపల పులుసు, తాలింపుల పొడి అన్నీ చూపించేసాను. ఇట్లాగే సేమ్ చేసుకోండి. ఈ పొడులన్నీ మీరు ఐదు రకాల పొడులు ఇట్లాగా చేసి పెట్టుకుంటే ఎంతో రుచికరమైన వంటలు మీ ఇంట్లో రెడీ అయిపోతాయి. చూసారు కదా, అంత అరగంట సేపు చాలండి ఇవన్నీ రెడీ చేసుకోవడానికి. ఇట్లాగా కొంచెం చల్లారి పెట్టుకొని ఆ పొడులన్నీ వేసేసుకోవాలి. రండి, మీకు ఐదు రకాల పొడులు అరగంట సేపులో రెడీ చేసేసానండి. మాకైతే ఈ పొడులన్నీ ఒక నెల వస్తాయి. చూసారు కదా, సాంబార్ పొడి, రసం పొడి, చికెన్ మసాలా, మటన్ మసాలా పొడి, తాలింపుల మసాలా అండి. అంటే మనం ఏ తాలింపు అన్న అంటే వేపుళ్ళు అండి, వంకాయ వేపుడు, బంగాళదుంప వేపుడు, చిక్కుడుకాయ వేపుడు, అట్లా వేపుళ్ళకి ఈ పొడులన్నీ అన్నీ కూడా పొడులు చేశాక అన్నీ ప్లేట్లో పెట్టుకొని బాగా చల్లారిపోయాక అప్పుడు డబ్బాల్లో పెట్టేసుకున్నారంటే అస్సలు పొడులు పాడవ్వండి. నెల రోజులు మనం ఖచ్చితంగా నెలకు ఒకసారి చేసుకోవచ్చు ఈ పొడులన్నీ. తప్పకుండా ఇదే రకంగా చేసుకొని మీరు కూడా పెట్టుకోండి డబ్బాల్లో. చూసారు కదా, ఎంతో ఈజీగా చేసేసుకున్నాము. ఇట్లా రోజు కొంచెం కొంచెం చాలామంది కూడా బయట నుంచి తెచ్చుకోవడం ఇష్టం లేక కొంచెం కొంచెం అప్పటికప్పుడు పొడులు చేసుకొని కూరలు వేసుకుంటారు. అట్లా కాకుండా ఒక నెలకు సరిపడా కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోద్ది ఈ పొడులన్నీ. తక్కువ టైంలో మనకి ఎంతో రుచికరమైన కూరలు ఈ పొడులతో అయితే రెడీ అయిపోతాయి. కూడా తప్పకుండా ఇట్లాగే ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, thank you for watching.